హాయ్ ఫ్రెండ్స్, మనకి ఫిలాసఫీలో యొక్క విద్యా నిర్వచనాలు అనేటువంటి టాపిక్ ఇటు టెట్ డిఎస్సి డివైఓలో కూడా ఉండటం జరిగింది. ఇవి ఖచ్చితంగా కూడా మనం నేర్చుకుంటే ఒక మార్క్ ఖచ్చితంగా వస్తుందన్నమాట. నిన్నటి క్లాసులో తత్వశాస్త్రం సంబంధించినటువంటి నిర్వచనాలను కోడులతో మనం మన యొక్క SREENU STUDIESలో ఇవ్వటం జరిగింది. అవి చూడకపోతే ఒకసారి చూడండి. ఇవి మీరు ఆల్రెడీ చదివి ఒకసారి గుర్తుపెట్టుకోవటానికి నాకు తెలిసిన చిన్న కోడుల రూపంతో మీకు చెప్తున్నాను. అన్నిటికీ కోడ్లు అయితే అవసరం లేదండి. గుర్తు లేదు అనుకున్నది ఆ కోడు వినండి. ఈ వీడియో మీరు ఒకసారి చదివి అకాడమీ బుక్స్ ఒకసారి వింటే బాగా అర్థమవుతుందని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను నేర్చుకుంటూ మీకు నేర్పిస్తున్నాను, గమనించగలరు. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో క్లాస్లోకి వెళ్దాం. ఋగ్వేదం విద్య గురించి ఏం చెప్పిందో అనేటువంటిది మనం ఒకసారి కానీ గమనించినట్లయితే, వ్యక్తిని తన శక్తిపై తనకు నమ్మశక్యంగా ఉన్నటువంటి విధంగా, నిస్వార్థపరుడుగా ఉన్నటువంటి విధంగా తయారు చేసేది విద్యని కూడా చెప్పడం జరిగింది. ఋగ్వేదం అనగానే మనకు నమ్మకం ఉన్నవానిగా, నిస్వార్థపరునుగా తయారు చేసేది విద్య అనేది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు తన శక్తి మీద తనకి నమ్మకం ఉంటేనే అతను ఈ యొక్క ఋగ్వేదం చదవటానికి ఇంట్రెస్ట్ చూపుతాడు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఉపనిషత్తులు అనగానే మనకు జనరల్గా పూర్వకాలంలో ఈ యొక్క వేదాలు కానీ ఉపనిషత్తులు కానీ మనం ఎందుకు చదువుతాము? మోక్ష సాధన గురించి తెలుసుకోవడం కోసం. ఇప్పుడు అంటే విద్య యొక్క అంతిమ లక్ష్యము మోక్ష సాధన అని ఈ విద్యా నిర్వచనం ఎవరు తెలిపారు అంటే ఉపనిషత్తుల్లో వివరించడం జరిగింది. ఇక కౌటిల్యుడికి మరొక పేరు ఏమిటని కూడా అడగడం జరిగింది, విష్ణుగుప్తుడు. ఓకేనా? చాణక్యుడు. కౌటిల్యుడు లేదా చాణక్యుడు లేదా విష్ణుగుప్తుడు రాసినటువంటి ప్రముఖ గ్రంథం అర్థశాస్త్రం. అర్థశాస్త్రం దేని గురించి వివరిస్తుంది అంటే మనం జనరల్గా అర్థశాస్త్రం అంటే ఎకానమీ అనుకుంటాం, డబ్బుల గురించి అనుకుంటాం. ఒకసారి అడిగాడు అర్థశాస్త్రం కింది వాటిలో దేని గురించి వివరిస్తుందని, పరిపాలన గురించి వివరిస్తుంది అనేది దానికి ఆన్సర్ అన్నమాట. అయితే ఇతను ఆ యొక్క ఆ రోజుల్లో ఈ యొక్క చంద్రగుప్త మౌర్యుడి మీద ఉన్నటువంటి అభిమానంతో అతన్ని ఎలా పరిపాలించాలి ఈ విధంగా చెప్పడం జరిగింది అనమాట. అంటే దేశం పట్ల భక్తి ప్రేమ పెంచడానికి ఇచ్చే శిక్షనే విద్య అన్నాడు అనమాట. దేశం పట్ల భక్తి ఉంది కాబట్టి ఆయన అర్థశాస్త్రం రాశాడు చంద్రగుప్త మౌర్యుడికి ఆ రోజు. అలా దేశం పట్ల భక్తి అనగానే మరి చంద్రగుప్త మౌర్యుడిని ఒక తీర్చిదిద్దాడు శిక్షనిచ్చి. దేశం పట్ల భక్తి, శిక్షణ, ఈ రెండు పదాలు అనగానే కౌటిల్యుడు గుర్తుకు రావాలన్నమాట. మరి మోక్ష సాధన అనగానే దేనికి ఏం గుర్తుకు రావాలి మనకు? ఉపనిషత్తులు గుర్తుకు రావాలి. నమ్మకం ఉన్న వాడిని అయితేనే ఏం చదువుతాడు? వేదాలు చదువుతాడు. వేదాల్లో ఋగ్వేదం. ఇలా అంటే ఈ పదాలు జస్ట్ మనం గుర్తుపెట్టుకోవడం కోసమేనన్నమాట. ఇక నెక్స్ట్ మనకు శంకరాచార్యుడు. శంకరాచార్యుడు అనగానే మనకేం గుర్తుకొస్తుంది?
అద్వైతం గుర్తుకొస్తుందన్నమాట. ఆది శంకరాచార్యులు అనగానే అద్వైతము, అద్వైతం అనగానే ఆత్మ సాక్షాత్కారము. ఆది శంకరాచార్యులు ఏం చెప్పాడయ్యా? ఈ యొక్క విద్య అనగా ఆత్మ సాక్షాత్కారము, తన ఆత్మను తను సాక్షాత్కరించుకోవటమే విద్య అని చెప్పాడు అన్నమాట. ఇప్పుడు మనకు ఈ యొక్క ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము మూడు ఉన్నాయి పరీక్షలు అడుగుతున్నారు. దానికి ఒక మంచి కోడ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. నాకు తెలిసినటువంటి కోడ్ ఫ్రెండ్స్, ఇదే ఫాలో అవ్వాలని లేదు, మీరు కూడా ఇలా కోడ్లు పెట్టుకోవచ్చు. ఎంఎస్ఆర్ అని పెట్టాను నేను కోడ్. దీనికి ఎంఎస్ఆర్ అంటే నేను ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము, ఈ మూడు అనమాట. అంటే ఎం అంటే మధ్వాచార్యులు ద్వైతము, ఎస్ అంటే అద్వైతము ఆది శంకరాచార్యులు, ఎం అంటే మధ్వాచార్యులు, ఎస్ అంటే శంకరాచార్యులు, విశిష్టాద్వైతం అంటే రామానుజాచార్యులు అన్నమాట. అందుకని ఎంఎస్ఆర్ అనే కోడ్ పెట్టుకోవటం జరిగిందన్నమాట. అది మీకు నచ్చితే మీరు పెట్టుకో, లేదంటే మీరు ఓన్గా కూడా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నటువంటి వ్యక్తులు లైక్ చేయండి, ఈ యొక్క వీడియో బాగుంటే కామెంట్ చేయండి, బాగాలేకుంటే అన్లైక్ కూడా చేయండి, నో ప్రాబ్లం, మంచిదే. ఓకే, ఆది శంకరాచార్యులు అనగానే మనకు ఆత్మ సాక్షాత్కారం అనేటువంటిది రావాలి. ఓకేనా? ఇక శీలవంతునుగాను సమాజానికి ఉపయోగపడేవాడిగాను మనిషిని తీర్చిదిద్దేదే విద్య అన్నాడు అనమాట. ఇక్కడ శీలవంతుడు అనేది గుర్తుపెట్టుకోవాలి. శీలవంతుడు అంటే ఎవరు? యజ్ఞం చేసేవాడు శీలవంతుడు. శీలవంతుడు అంటే ఏం లేదండి, గుణవంతుడు. ఇక్కడ గుణవంతుడు లేదా శీలవంతుడు ఎవరు? యజ్ఞం చేసేవాడు. యజ్ఞం చేసేది ఎవరు? యజ్ఞవల్కుడు. యజ్ఞవల్కుడు. యజ్ఞం చేసే వాళ్ళందరూ కూడా శీలవంతులే. శీలవంతులందరూ కూడా యజ్ఞం చేస్తారు. అలా గుర్తుపెట్టుకోండి. శీలవంతుడు అనగానే మనకు యజ్ఞవల్కుడు గుర్తుకురావాలి. మళ్ళీ శీల నిర్మాణం అనగానే మనకు మరలా స్వామి వివేకానంద వస్తాడు, మళ్ళీ అక్కడ చెప్పుకుందాం. ఇవి పూర్వకాలంలో ప్రాచీన కవులు చెప్పినటువంటివి. ఇప్పుడు ఆధునిక భారతీయ శాస్త్రవేత్తల నిర్వచనాలను మనం చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? చాలా క్షుణ్ణంగా, నీట్గా, నిదానంగా, కంగారు లేకుండా ఒకసారి టెక్స్ట్ బుక్, అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. అకాడమీ టెక్స్ట్ బుక్ అన్నిటికీ మాతృక. దాన్ని చదువుకొని ఈ వీడియోను ఒకసారి వినండి ఫ్రెండ్స్. అంతేగాని ముందే ఈ వీడియో అయితే దయచేసి వినొద్దు, మీరు చదివిన తర్వాత వినటానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? ఓకే, ఆధునిక భారతీయ తత్వవేత్తలు అనగానే గాంధీజీ గురించి రాకుండా బిట్టు ఉండదండి. గాంధీజీ గురించి అన్నీ వస్తాయి. మరి మానవులలో పిల్లలలో గల అత్యున్నత శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులు సమగ్రంగా వెలికి తీయటమే విద్య అన్నాడు అన్నమాట. అన్ని రంగాలలో అభివృద్ధి చెందేది విద్య. అన్ని రంగాలంటే ఆల్రౌండర్. మనకి స్వాతంత్ర పోరాటంలో ఆల్రౌండర్ ఎవరు? గాంధీజీ. అన్ని రంగాలలో అభివృద్ధి చెందిన వాడే ఆల్రౌండర్. అన్ని రంగాలలో అభివృద్ధి చెందించేది విద్య అన్నది ఎవరు? గాంధీజీ. అలా గుర్తుపెట్టుకోవాలి. ఇక మనం ఏందాక చెప్పుకున్నాం, శీలవంతుడు అంటే యజ్ఞవల్కుడు గుర్తుపెట్టుకున్నాం.
ఇక్కడ మనకు దయానంద సరస్వతి శీల నిర్మాణమే విద్య సింపుల్గా ఇచ్చాడు. దయానంద సరస్వతి 1875లో ఆర్య సమాజాన్ని స్థాపించాడు. ఇతను హిందూ మతం నుంచి ఏరే మతాలకు వెళ్ళిపోతున్నటువంటి ఈ యొక్క ప్రజలను మరలా తిరిగి హిందూ మతంలోకి తీసుకురావడం కోసంగా ఇతను శుద్ధి ఉద్యమం కూడా నడిపాడండి. ఇక్కడ మనకి శీలవంతుడు అనేది యజ్ఞవల్కుడికి సంబంధించింది. శీల నిర్మాణమే విద్య అన్నది దయానంద సరస్వతి. అదేవిధంగా శీల నిర్మాణానికి నైతిక జీవనానికి విద్య మార్గము అన్నది స్వామి వివేకానంద. చూడండి ఫ్రెండ్స్, శీలవంతుడును తయారు చేసేది విద్య అన్నది యజ్ఞవల్కుడు, శీల నిర్మాణమే విద్య అన్నది మనకు ఈ యొక్క దయానంద సరస్వతి. మరి శీల నిర్మాణానికి నైతిక జీవనానికి విద్య మార్గం అవుతుందన్నది స్వామి వివేకానందుడు. ఓకేనా? మరి నీట్గా కూల్గా ఇంటే ఇవన్నీ కూడా ఒకసారి ఇంటే 2 సార్లు 3 సార్లు ఇంటే వచ్చేస్తాయండి, చదవని లేదు. మీరు బుక్ చదవాలి ఒకసారి, తర్వాత వినాలి. రవీంద్రనాథ్ ఠాగూర్ విద్య మానవునికి ప్రకృతితో సంఘీభావం నెరిపి నిజమైన సత్యములను కనుగొని ఆత్మకు వెలుగునిచ్చి ప్రేమను పెంచే జీవితానికి అర్థం కల్పించడానికి తోడ్పడుతుంది. మనకి రవీంద్రనాథ్ ఠాగూర్ అంటే గీతాంజలి గుర్తుకు రావాలి కదా, దానికి లింకప్ మరి ఎలా చేసుకోవాలో చూద్దాం. రవీంద్రనాథ్ ఠాగూర్ అంటే ఒక వెలుగుతున్న కొవ్వొత్తిలాగా ఉపాధ్యాయుడు తను కరిగిపోతూ విద్యార్థులకు వెలుగునిస్తాడన్నారు. మరి ఆ కొటేషన్ గుర్తుంటే వెలుగునిచ్చేదే విద్య అన్నాడు అన్నమాట. ఇక ప్రకృతి అంటే ఇతను ప్రకృతిలో చదువు నేర్చుకోవాలని శాంతినికేతన్ స్థాపించాడు. ఇటీవల కాలంలో యునెస్కో గుర్తింపు కూడా పొందింది శాంతినికేతనం, విశ్వభారతి అనేటువంటి విద్యా సంస్థలు. అలా అందుకని ప్రకృతి, వెలుగు ఈ రెండు గుర్తుపెట్టుకుంటే రవీంద్రనాథ్ ఠాగూర్ క్యాండిల్ గుర్తొస్తుంది మనకు, కొవ్వొత్తి గుర్తొస్తుంది అన్నమాట. ఓకేనా? విద్య మానవునికి ప్రకృతితో సంఘీభావం నేర్పి నిజమైన సత్యములను కనుగొని ఆత్మకు వెలుగునిచ్చి ప్రేమను పెంచి జీవితానికి అర్థం కల్పించడానికి తోడ్పడుతుంది అన్నది రవీంద్రనాథ్ ఠాగూర్. దీని కోడి గుర్తేంది? వెలుగు, కొవ్వొత్తి, ప్రకృతి, శాంతినికేతన్, రవీంద్రనాథ్ ఠాగూర్. ఇక అరవింద్ ఘోష్, ఘోష్ను కాస్త గోస్ట్ అనుకుంటే దెయ్యాలు అనుకుంటాం కదా మనం, ఘోషిస్తున్నాయి ఆత్మలు అంటారు కదా, అంటే జస్ట్ కోడ్ కోసం ఫ్రెండ్స్. వికసిస్తున్న ఆత్మకు తను అంతర్గత శక్తులను బహిర్గతం చేయటానికి సహాయపడినది విద్య. ఇప్పుడు ఘోషించేది ఎవరు? ఆత్మలు. ఈ ఆత్మలను తన అంతర్గత శక్తులను వెలికి తీయాలి. ఆత్మే కదా, దెయ్యంగా మారినటువంటి ఆత్మే బయటికి వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతుంది. అందుకని అరవింద్ ఘోష్ అనగానే మనకి వికసిస్తున్న ఆత్మ గుర్తుకు రావాలి, అంతర్గత శక్తులు బహిర్గతంగా అవటం గుర్తుకు రావాలి. ఓకేనా? అరవింద్ ఘోషు ఆత్మ, అంతర్గత శక్తులు వెలికి రావడం, ఇది దాని యొక్క నిర్వచనం. ఓకేనా?
జిడ్డు కృష్ణమూర్తి. జిడ్డు అంటే ఒంటికి పడుతుంది జిడ్డు బాగా, ఒంటికి జిడ్డు పడితే వదలదు అంత తేలిగ్గా. వ్యక్తి మంచిని తన యందు ప్రేమయందు వికసించి రాణించడానికి సహాయపడేది. మంచినంట తన యందు ఉంచుకోవాలంట. అది ఉంచుకోవాలంటే ఎలా? జిడ్డులాగా వ్యక్తిని మంచిని జిడ్డులాగా తగిలించుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ ప్రేమ యందు వికసించి విద్య ఇదవుతుందని చెప్పారు. జిడ్డు కృష్ణమూర్తి అంటే వ్యక్తి మంచిని తన యందు జిడ్డులాగా ఉంచుకోవాలి అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒకసారి లైక్ చేయండి, నచ్చకపోతే అన్లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇది నేను నేర్చుకుంటూ మీకు నేర్పుతున్నటువంటి ఈ ఒక క్లాస్ గుర్తుపెట్టుకోండి. జాకీర్ హుసేన్, విద్య మానవుని పూర్తి మానసిక వికాసానికి దోహదకారి. పూర్తి మానసిక వికాసానికి దోహదకారి జాకీర్ హుసేన్ చెప్పాడన్నమాట. పూర్తిగా జాకీ పూర్తిగా తిప్పితేనే పంచర్ అయినప్పుడు మనం చక్రాన్ని పంచర్ వేయాలంటే జాకీతో పూర్తిగా తిక్కితేనే ఆ యొక్క సంపూర్ణంగా పూర్తిగా ఆ యొక్క చక్రం పైకి లేచి వికాసం చెందుతుంది అనేది గుర్తుపెట్టుకోండి. జాకీ గుర్తుపెట్టుకోండి, పూర్తిగా జాకీ తిప్పాలి. సర్వేపల్లి రాధాకృష్ణ. సర్వేపల్లి రాధాకృష్ణన్ మనకు ఈ యొక్క విశ్వవిద్యాలయ కమిషన్కు కూడా అధ్యక్షుడిగా పనిచేశాడు 1948లో. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి విద్య మీద నియమించినటువంటి మొట్టమొదటి కమిటీ ఏదంటే ఈ యొక్క విశ్వవిద్యాలయ కమిటీ, లేదా దాన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిటీ అని కూడా అంటారన్నమాట. ఈయనేం చెప్పాడంటే విద్య అనేది కేవలం జీవనాధార సాధనం కాదు, ఆలోచనకి నిలయం కారాదు, పౌరసత్వం శిక్షణ నిలయం కారాదు, విద్య ఆధ్యాత్మిక జీవనానికి మార్గం కావాలి, సత్యాన్వేషణ, సదాచరణ, మానవుల ఆత్మకిచ్చే శిక్షణ అన్నాడు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. సింపుల్గా విద్య రెండవ జన్మ కావాలి అనేది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. విద్య రెండవ జన్మ కావాలి అన్నది ఎవరంటే రాధాకృష్ణ. ఇంకా మీకు ఆ విద్య రెండవ జన్మ కావాలి అనే దానికంటే ఇంకా బాగా కావాలంటే సర్వేపల్లి రాధాకృష్ణన్. సర్వేపల్లిలో సత్యాన్వేషణ, సదాచరణ, శిక్షణ, ఈ మూడు పదాలు కూడా గుర్తుపెట్టుకోండి. శిక్షణ నిలయం ఇలా గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది సర్వేపల్లి రాధాకృష్ణ అంటే ఇంకా మీకు బాగా గుర్తుంటుంది నాకు తెలిసి. ఓకేనా? ఇక సోక్రటీస్, ఇప్పుడు వరకు చెప్పుకున్న వాళ్ళు మన భారతీయులు, ఇప్పుడు చెప్పేటువంటి వాళ్ళు విదేశీయులు అన్నమాట. సోక్రటీస్ అంటే మనకు తెలుసు కదా, అదే ప్రముఖ డ్రామటిస్టు, ఆయన కవి, ఒక తత్వవేత్త, సైకాలజిస్టు ఇలా. అప్పుడు విశ్వజననీ భావాలను వెలికి తీసేదే విద్య అన్నాడు. విశ్వజననీయమయం అన్నమాట. సోక్రటీసు పేరు విశ్వజననీయమయము అని గుర్తుపెట్టుకోండి. సోక్రటీసు విశ్వజననీయము అనేది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇక ప్లేటో.
ప్లాటో అంటే మనకు అక్కడ తత్వశాస్త్రంలో వచ్చాడు ప్లాటో. అక్కడ మనం ఏం చెప్పుకున్నాం? ప్లాటో అనగానే అద్భుతం అన్నాం. అద్భుతం అంటే ఎందుకంటే ఆయనకి ఒక ప్లాటోకి ప్లాటినం దొరికింది కాబట్టి అది బాగా కాస్ట్ కాబట్టి ఆయన అద్భుతం అన్నాం. అంటే అద్భుతం అంటే ఒక సంతోషమే కాదు, బాధను కూడా అనుభవంతో చేయాలి అని చెప్పాడు అన్నమాట. ప్లాటో ఏం చెప్పాడు? అద్భుతం అంటే సంతోషం, బాధ రెండు అనుభవింపచేసే శక్తి గలదే విద్య అన్నాడు అన్నమాట. ఆ రెండు సంతోషం బాధ రెండు అనుభవిస్తే కానీ అత్యున్నత స్థాయికి వెళ్ళలేం మనము అన్నాడు అన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకు ప్లాటో అంటే తత్వశాస్త్రంలో అద్భుతము అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ అదే సమయంలో సంతోషము బాధను కూడా అనేది కూడా ప్లేట్లోనే పెట్టాలి. ప్లేట్లో సంతోషం బాధ రెండు కూడా ప్లేట్లో పెడితే అతను అత్యున్నత స్థాయికి వెళ్తాడు అనేది గుర్తుపెట్టుకోండి. ప్లేట్లో భరించాలి, ప్లేట్లో పెట్టుకుని సంతోషం బాధను, అప్పుడే అత్యున్నతమైన వ్యక్తిగా అభివృద్ధి చెందుతాం. ఇదే విద్యకు అతను ఇచ్చినటువంటి నిర్వచనం. ఇక అరిస్టాటిల్. అరిస్టాటిల్ అంటే father of zoology, father of politics. ఇతను కూడా గొప్ప తత్వవేత్త అన్నమాట. ఏదో చాలా పెద్దవాడు, మంచివాడు, గొప్పవాడు కాబట్టి అతనికి మనసు ఎలా ఉంటుంది? అరిస్టాటిల్కి దృఢమైన శరీరం, దృఢమైన మనసును ఏర్పరుచున్నది విద్య. అరిస్టాటిల్ అంటే ఒక దృఢమైన మనిషి అని గుర్తుపెట్టుకోండి. అతని ఫోటో కూడా చాలా దృఢంగా ఉంటుంది అనుకోండి. అరిస్టాటిల్ అనగానే దృఢమైన శరీరం, దృఢమైన మనసును ఏర్పరిచేది విద్య అన్నాడు అరిస్టాటిల్. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది అడిగాడు ఫ్రెండ్స్, అరిస్టాటిల్ అడిగాడు. ఇక రూసోది కూడా అడిగాడు. మానవునికి విద్య పుట్టుకతోనే ప్రారంభమవుతుంది, అనుభవాలే మానసిక భావాలకు కారణాలు. ఈయనేమన్నాడు? గో బ్యాక్ టు నేచర్ అన్నాడు అనమాట. గో బ్యాక్ టు నేచర్ అంటే ప్రకృతి లేకపోమన్నాడు. ప్రకృతి లేకపోయి ఏం చేయమన్నాడంటే తన అనుభవాలను మానసిక భావాలతో జతకట్టమన్నాడు. అప్పుడు నీకు విద్య బాగా వస్తుందని కూడా చెప్పాడు అన్నమాట. ఓకే, అనుభవాలే మానసిక భావాలకు కారణాలని చెప్పింది ఎవరు? రూసో. ఇక ప్రోబెల్. ప్రోబెల్ అనేటువంటిది మనకు విద్యలో కూడా ఆ యొక్క తత్వశాస్త్రం కూడా రావడం జరిగింది. ఇంపార్టెంట్ నిర్వచనం అని కూడా చెప్పుకున్నాం మనం. ప్రోబెల్ యొక్క నిర్వచనాన్ని గుర్తుపెట్టడానికి ప్రయత్నం చేయండి. జీవిలో నిద్రాణమైన సహజ శక్తులను మేల్కొల్పేదే విద్య. మనం నిద్రపోతాం, నిద్రపోయినప్పుడు బెల్లు కొడితే అప్పుడు మేల్కొంటాం. నిద్రపోతాం, బెల్లు కొట్టినప్పుడు నిద్రాణమైన మనము మేల్కొంటాము. ఇది చెప్పింది ఎవరు? ప్రోబెల్. ప్రోబెల్లో బెల్ ఉంది కదా, బెల్లు కొట్టినప్పుడు నిద్రాణమైన మనం నిద్రలేస్తాం, మేల్కొంటాం. నిద్రాణమైన సహజ శక్తులు మేల్కొనే ఈ రెండు పదాలు గుర్తుండాలి. నిద్రాణము, మేల్కొల్పు గుర్తుకుంటే మనకి బెల్లు గుర్తొస్తుంది. బెల్లు గుర్తుతే ప్రోబెల్ గుర్తొస్తాడు. ఓకే, సింపుల్ అయిపోయిందా? ఇంతేనండి. మనం ఎంత ఓవర్గా చదవటం కాదు, జస్ట్ చదివిన దానిని మనసులో కొన్ని కోడ్లతో లింకప్ చేసుకోవటం. అన్ని కోడ్లు అంటే కుదరదు. ఒక 10 నిర్వచనాలు అన్నప్పుడు ఒక 2-3 కోడ్లు పెట్టుకోవడం మంచిదే. మిగతాయి వింటూ ఉంటే తెలియకుండా మనకు ఆటోమేటిక్గా మన యొక్క మెదడులో నిక్షిప్తమవుతాయండి. ఇక రెడెన్, ఇది కూడా ఇంపార్టెంట్ నిర్వచనం బాబు.
పరిణతి గల వ్యక్తి అపరిణతి గల వ్యక్తి మీద చూపించే ప్రభావమే విద్య. నువ్వు రెడీగా ఉండు, నువ్వు రెడీగా ఉండు. ఎందుకు? నువ్వు పరిణతి గల వ్యక్తివి. అపరిణతి కలిగే వ్యక్తికి నువ్వు విద్య నేర్పాలండోయ్. అంటే ఒక మూర్ఖుడికి, అంటే అపరిణతి అంటే మూర్ఖుడికి, నువ్వు జ్ఞానివి అంటే పరిణతి గల వ్యక్తి. అపరిణతి గల వ్యక్తికి విద్య నేర్పడానికి అతని మీద జాలి చూపించు అన్నాడు ఇక్కడ. రెడీగా ఉండాలి బాబు, రెడీగా. ఎందుకు? పరిణతి గల వ్యక్తివి కాబట్టి నువ్వు అపరిణతి గల వ్యక్తికి నువ్వు విద్య నేర్పాలి. అది గుర్తుపెట్టుకోండి. పరిణతి అపరిణతి గుర్తుపెట్టుకోండి. రెడీగా ఉండండి, అయిపోయింది కదా. బ్రహ్మ సాక్షాత్కారము ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవచ్చు. నువ్వు రెడీగా ఉంటే బ్రహ్మ సాక్షాత్కరిస్తాడు బాబు. నువ్వు ఎప్పుడు నీకు బ్రహ్మ సాక్షాత్కరిస్తాడు? రెడీగా ఉన్నప్పుడు. ఓకేనా? అది అలా గుర్తుపెట్టుకోండి. ఇక కొన్ని ఉన్నాయి, ఇక 4 ఉన్నాయి. ఇవన్నీ ఈజీ, ఇంపార్టెంట్ కూడా. ఓకేనా? సరే, కొమినియస్. నువ్వు కో ఇచ్చేటప్పుడు ఆటలాడుతుంటావు కదా, నువ్వు కో కో అంటే ఆటలు, ఖోఖో ఆటలు. కో ఇచ్చేటప్పుడు సంపూర్ణంగా కోయు, అప్పుడు మానవ వికాసం జరుగుతుంది. కొమినియస్ కో అలా గుర్తుపెట్టుకో. కోయు ఎలా ఇవ్వాలి? సంపూర్ణంగా ఇవ్వాలి. సంపూర్ణ మానవ వికాసమే విద్య, కొమినియస్. ఓకేనా? సింపుల్, గుర్తున్నది. వినండి, ఒకటికి రెండు సార్లు వినండి, వచ్చేస్తాయి. ఎమర్సన్, ఎమర్సన్లో మనసు ఉంది. ఎమర్సన్ మనసును నియంత్రించేదే విద్య. ఎమర్సన్ ఏం చెప్పాడంటే, అయ్యా నా పేరులో మనసు ఉంది, దాన్ని నియంత్రిస్తే విద్య వచ్చినట్టేనండి అన్నాడు. ఓకేనా? హెర్బర్ట్ అంటే మనకి హెర్బల్ గుర్తుకు రావాలి. హెర్బల్ నైతిక వికాసం అభివృద్ధి చేసేదే విద్య. నైతికం అంటే ఇంగ్లీష్లో moral, herbal moral, herbal moral, herbal moral. Herbert ఏం చెప్పాడు? మోరల్ గురించి చెప్పాడు. మోరల్ అంటే నైతిక వికాసము. స్పెన్సర్ అంటే సంపూర్ణ జీవనానికి తయారు చేసేదే విద్య. ఇది గుర్తుంటుంది. స్పెన్సరు సంపూర్ణ. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం గుర్తు చేసుకుంటే మీకు ఆ కోళ్ళు గుర్తుకు రావాలి. అరిస్టాటిల్ అనగానే ఏమనాలి? దృఢమైన శరీరం, దృఢమైన మనసు అన్నాం. మరి ప్లేటో అంటే ఏం చెప్పాము? ప్లేటో అంటే అద్భుతం అన్నాం కదా అక్కడ తత్వశాస్త్ర నిర్వచనం. అద్భుతం అంటే సుఖము సంతోషమే కాదండి, సంతోషం బాధం రెండింటిని కూడా ప్లేట్లో సమానంగా పెట్టుకొని అనుభవించాలి అన్నాడు అన్నమాట. ఓకేనా? విశ్వజననీ భావాలంటే విశ్వజననీయమైనటువంటి వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఎవరు? కవిగా, డెమోక్రటిక్గా, అతను తత్వవేత్తగా, ఫిలాసఫర్గా, ఇట్లా సోక్రటీస్. చూడండి, పూర్తి మానసిక వికాసానికి దోహదకారి పూర్తి అన్నాడు జాకీర్ హుసేన్. జాకీ తిప్పాలి పూర్తిగా. వ్యక్తి మంచిని తన యందు ప్రేమయందు వికసించి రాణించడానికి సహాయపడేది. వ్యక్తి మంచి తన యందు ఎలా ఉంచుకోవాలి? జిడ్డులాగా ఉంచుకోవాలి. జిడ్డు కృష్ణమూర్తి. వికసిస్తున్న ఆత్మ అంతర్గత శక్తి అంటే మనకి ఘోష్. ఎవరు? అరవింద్ ఘోష్. ఆత్మ సాక్షాత్కారము అంటే ఎవరు? గురునానక్. ఓకేనా? శీల నిర్మాణం, శీలం ముగ్గురు వస్తారు. శీలవంతుడు అంటే యజ్ఞవల్కుడు, శీల నిర్మాణం అంటే శీల నిర్మాణ విద్య అంటే దయానంద సరస్వతి. మరి స్వామి వివేకానంద శీల నిర్మాణం. ఇక్కడ ఫ్రెండ్స్, స్వామి వివేకానంద 1893లో సెప్టెంబర్ 11న అతను చికాగో సమావేశంలో మాట్లాడి ప్రపంచం యొక్క అభిమానాన్ని చొరగొన్నాడు అన్నమాట. ఓకేనా? అది కూడా ఒకసారి గుర్తుపెట్టుకుని, రీసెంట్గా అడిగాడు ఈ bit. Okay friends, thank you. మరి ఇవన్నీ మీకు నచ్చాయనుకుంటున్నాను. ఇంకా ఎంతకంటే కూడా బాగా చెప్పేవాళ్ళు ఉన్నారు. మరి మీరు కూడా ఇలా కోర్స్ తయారు చేసుకోవడం ప్రయత్నం చేసి నేర్చుకోండి. All the best friends. Subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.